Hi guys, welcome back to our channel. మన ఏపీలో ప్రజెంట్ ap kaushalam అని చెప్పేసి మనకి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి సచివాలయంలో. సో ఆ ఎగ్జామ్కి వెళ్ళేదానికంటే ముందు మనం ఒక ప్రొఫైల్ అయితే వెబ్సైట్లోకి వెళ్ళి update చేసుకోవాలి. ఆ ప్రొఫైల్ ఎలా update చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అసలు step by step అనేది ఈ వీడియోలో పూర్తిగా explain చేస్తున్నాను. మీరు కనుక ఎక్కడే కానీ మిస్ అవ్వకండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నా కూడా కానీ ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడైతే మీరు ప్రొఫైల్ అనేది సక్సెస్ఫుల్గా update చేసుకోగలరు. సో 48 అవర్స్ కంటే ముందే మనం ఈ ప్రొఫైల్ అనేది update చేసుకోవాలి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి. ఆ వెబ్సైట్ అనేది మనము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి update చేసుకోండి. అలాగే ఈ వీడియోలో step by step అయితే చెప్పబోతున్నాను, ఎలా update చేసుకోవాలి, దాంట్లో ప్రాసెస్ ఎలా ఉంటాయి, దాంట్లో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఆ profile update చేసుకోవడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అనేది నీట్గా అయితే explain చేస్తున్నాను. మీరు ఎక్కడే కానీ స్కిప్ చేయకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు రిజిస్టర్ అని కనపడుద్ది. దాని కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఫర్ గ్రాడ్యుయేట్స్ అని ఉంటుంది. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సింది వస్తుంది. మీ వాలంటీర్లు ఆల్రెడీ మీ ఆధార్ నెంబర్ అనేది ఈ పోర్టల్లో రిజిస్టర్ చేసి ఉంటారు. ఆ రిజిస్టర్ చేసిన వాళ్ళు మాత్రమే మీ ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. లేదంటే మీ ఆధార్ నెంబర్ అనేది అక్కడ వెరిఫై అవ్వదు. అక్కడ మీ ఆధార్ వెరిఫై అయిపోయిన తర్వాత మీ email ID and phone number అయితే ఇవ్వాలి. ఆ ఫోన్ నెంబర్ ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత ఈమెయిల్ ఐడికి సపరేట్ ఓటీపీ వస్తుంది, ఫోన్ నెంబర్కి అయితే సపరేట్ ఓటీపీ వస్తుంది. ఆ రెండు ఓటీపీలు ఎంటర్ చేసిన తర్వాత మీకైతే పాస్వర్డ్ సెట్ చేసుకోమని అయితే ఒక సెటప్ అయితే కనపడిద్ది. ఓటీపీలు అంత తొందరగా అయితే రావు, మీరైతే కొద్దిసేపు వెయిట్ చేయాలి. ఓటీపీలు వచ్చిన తర్వాత అయితే మీరు కరెక్ట్ గా అయితే టైప్ చేయాలి, ఎందుకంటే రెండు సపరేట్ సపరేట్ వస్తాయి కదా, అందుకని చెప్పేసి రెండు ఓటీపీలు కరెక్ట్ గా ఎంటర్ చేసిన తర్వాత మీకైతే పాస్వర్డ్ పెట్టుకోవడానికి వస్తుంది. ఆ పాస్వర్డ్ కూడా 8 లెటర్లు ఉండాలి, అది కూడా విత్ స్పెషల్ క్యారెక్టర్స్ తో అయితే ఉండాలి. మీరైతే కరెక్ట్ గా పెట్టుకోండి పాస్వర్డ్. ఈ ప్రాసెస్ సచివాలయంలో కూడా చేస్తారు. కాకపోతే మనము ఎగ్జామ్ ముందు ఇంత హడావిడిగా ఈ ప్రాసెస్ జరిగితే అసలు సెట్ అవ్వదు, మనం ఎగ్జామ్ కూడా సరిగా రాలేము, అంటే మనకు టైం అనేది సరిపోదు. అందుకని చెప్పేసి విత్ ఇన్ 48 అవర్స్ కంటే ముందే మనము సెటప్ చేసుకోవాలి పాస్వర్డ్. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత పాస్వర్డ్ ప్రొఫైల్ అంతా సెట్ చేసుకుంటామంటే అక్కడంతా మీకు టైం వేస్ట్ అవుద్ది. అందుకని చెప్పేసి మనం ముందే చేసుకోవాలి. ఏదైతే 2వ తారీఖు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయో స్టార్టింగ్ లోనే మనకి చాలా మిస్టేక్స్ అండ్ ట్రబుల్స్ అయితే వచ్చాయి. కొంతమందికి అసలు ఎగ్జామే చూపిలేదు అండ్ ఎక్స్పైర్డ్ అని కూడా చూపించింది. కొంతమందికి అయితే లాగిన్ అవుతుంటే డైరెక్ట్ లాగౌట్ అయిపోతుంది. మీరు ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అక్కడ లాగిన్ అయ్యేటప్పుడు ఎక్కువ అనేది పేజ్ రీఫ్రెష్ అలాగే ట్యాబ్ అయితే స్విచ్ అవ్వకండి. మీరు అలా పేజ్ రీఫ్రెష్ కానీ ట్యాబుల్ స్విచ్ అవుతా ఉంటే మీకు ఆటోమేటిక్ గా ఎగ్జామ్ అనేది టర్మినేట్ అవుతుంది. ఇప్పుడు చాలా మందికి అయితే ఎగ్జామ్ అసలు ఓపెన్ అవ్వలేదు, కొంతమందికి అయితే కొన్ని కొన్ని సెక్షన్స్ అయితే రాలేదు. వాళ్ళందరికీ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారంట ఎగ్జామ్. ఆ రీషెడ్యూల్ చేసిన ఎగ్జామ్స్ అన్ని వాళ్ళు మళ్ళీ రాయొచ్చు. అలాగే ప్రతి 90 డేస్ కి అయితే మనం స్కిల్ అయితే ప్రూవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ ఒక నోటీస్ అయితే వదిలారు. మనకి ఎగ్జామ్ చూసుకుంటే టోటల్ గా 1 అవర్ అయితే ఉంటది. ఆ 1 అవర్ లో అయితే మనకి 2 సెషన్లు అయితే మనం అటెంప్ట్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి స్కిల్ అసెస్మెంట్ టెస్ట్, రెండు వచ్చేసి కమ్యూనికేషన్ అసెస్మెంట్.
ఫస్ట్ దాంట్లో అయితే మనకి మ్యాక్సిమం యాప్టిట్యూడ్, వర్బల్ రీజనింగ్, అలాగే మనం సైకోమెట్రిక్ టెస్ట్ కూడా ఇక్కడ అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. మనం ఏదైతే గ్రాడ్యుయేట్ అయ్యామో దాన్ని బట్టి మనకి టెక్నికల్ క్వశ్చన్స్ అయితే మాక్సిమం అడుగుతారంట మొత్తానికి. ఇంకా రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో అయితే మనం ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి కేవైసీ వెరిఫికేషన్ అయితే జరుగుద్ది మన ఆధార్తో. మన ఆధార్ ఏ నెంబర్లో అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీకి ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మనకి కేవైసీ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఏదైతే ఇక్కడ మనకి కేవైసీ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుందో ఇదే అనమాట ఫైనల్ స్టెప్. ఇంకా డాష్ బోర్డ్ మొత్తం క్రియేట్ అవ్వడానికి వన్స్ కేవైసీ అనేది డన్ అయిపోతే మనకి ఇంకా డాష్ బోర్డ్ లాగా అయితే ఎంటర్ అయిపోయి మనకంటూ ఒక ప్రొఫైల్ అయితే క్రియేట్ అయిపోద్ది వెబ్సైట్ లో. ఇక్కడ చూస్తున్నారు కదా, నా డాష్ బోర్డ్ అయితే కంప్లీట్ గా బిల్డ్ అయిపోయింది. కానీ ఇంకా కొన్ని పెండింగ్ అయితే ఉన్నాయి, ఆ పెండింగ్ కూడా ఫిల్అప్ చేయాలి. ఇక్కడ మన డాష్ బోర్డ్ లో అయితే మన పర్సనల్ ఇన్ఫో, అలాగే ఎడ్యుకేషనల్, ప్రొఫెషనల్, సర్టిఫికేషన్స్, ప్రాజెక్ట్స్ మనం ఏమైతే చేసామో ఆ ఇన్ఫో మొత్తం ఇక్కడైతే మనం update చేయాలి. ఈ update చేసిన దాన్ని బట్టే మనకి ఏదైనా జాబ్స్ ఉంటాయి కదా, ఆ జాబ్స్ అనేది ఇక్కడ అనేది మనకి డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లే అయ్యేదాన్ని బట్టే మనం అయితే ఆ జాబ్కి అయితే ఎలిజిబుల్ అవుతాము. అలాగే మనకి ఇంటర్వ్యూ కాల్స్ కూడా వస్తాయి ఆ కంపెనీ నుంచి. ప్రెసెంట్ నాకు ఏ అసెస్మెంట్లు లేవు కాబట్టి అక్కడ నో అసెస్మెంట్ అనేది చూపిస్తుంది. ఒకవేళ అసెస్మెంట్స్ అన్ని ఉంటే మనకైతే అసెస్మెంట్స్ అయితే అక్కడ చూపిస్తాయి అనమాట. మన ప్రొఫైల్ అనేది పూర్తిగా కంప్లీట్ అవ్వడానికంటే ముందు మనకు ఒక చిన్న అసెస్మెంట్ అయితే పెడతాడు, క్యాండిడేట్ రీడ్ లైన్స్ అసెస్మెంట్ అని చెప్పేసి. ఈ అసెస్మెంట్ లో టోటల్ గా 11 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈ అసెస్మెంట్ మొత్తం వచ్చేసి మన జాబ్ గురించి అనమాట. ఇవన్నీ బేసిక్ క్వశ్చన్స్, మీరు కావాలంటే గూగుల్లో ఎతికి కూడా ఆన్సర్స్ పెట్టచ్చు. కొంచెం నాలెడ్జ్ ఉన్నా సరిపోద్ది ఈ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి. ఇక్కడ మనకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అసలు ఈ అసెస్మెంట్ నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు అని చెప్పేసి అయితే క్వశ్చన్ అయితే అడిగారు. మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు మీ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే నా ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి మీరు ఎంత తొందరగా ఈ జాబ్ కావాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అడిగారు. మనకి టోటల్ గా 3 డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి అక్కడ. మీకు ఆల్రెడీ జాబ్ ఉంది, కొంచెం లేట్ గా ఎత్తుకోవాలనుకుంటే మీరు వేరే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను నా ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మీకు ఒకవేళ స్టేబుల్ జాబ్ దొరికితే మీరు కనుక రీలొకేట్ అవుతారా, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి వెళ్తారా లేకపోతే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడో చోటు ఉంటారా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఇండియా బయటికి అయినా వెళ్తారా అని చెప్పేసి ఆప్షన్ అయితే ఉంది. ఇంకా లాస్ట్ ఆప్షన్ వచ్చేసి లేదు మన హోమ్ టౌన్ లోనే జాబ్ చేయాలనుకుంటే మీరు అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను నా ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను ఇక్కడ. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి మీరు రోజు ఎంత అక్యురేట్ గా జాబ్స్ అయితే వెతుకుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. వాళ్ళైతే 1 to 5 అనేది రేటింగ్ ఇచ్చారు. 1 అంటే అసలు సెర్చ్ చేయట్లేదు, 5 అంటే ప్రతిరోజు మనం అయితే జాబ్ కోసం అప్లై చేస్తున్నట్టు. మీరు 1 to 5 ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ప్రెసెంట్ మనం అయితే స్టేబుల్ గా జాబ్లు వెతుకుతున్నాం కాబట్టి నేనైతే ఆన్ the scale 3 అయితే పెడుతున్నాను ఇక్కడ. మీరు ఎంత అక్యురేట్ గా వెతుకుతున్నారో దాని స్కేల్ మీద అయితే పెట్టుకోండి. ఇక్కడ మొత్తానికి నావైతే 4 క్వశ్చన్స్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ అయితే కొట్టాను. ఇక్కడ మళ్ళీ మన క్వశ్చన్స్ అయితే చూపిస్తున్నాయి. ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి మీకు ఒక వారంలో మీరు ఎన్ని గంటలు ట్రైనింగ్ కానీ ఇంటర్వ్యూస్ కానీ జాబ్ సెర్చ్ కానీ పెడుతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అడుగుతున్నారు. మీరు ఎన్ని గంటలు అయితే ట్రై చేస్తున్నారో దాన్ని బట్టి మీరు ఆప్షన్లు అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 5 to 10 hours అయితే పిక్ చేసుకున్నాను. ఇక్కడ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి మీకు ఎటువంటి వర్క్ అయితే ఇష్టము అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఆఫీస్ వర్కా లేకపోతే కస్టమర్ సపోర్టా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ అయితే ఉన్నాయి అక్కడ. మీకు ఒకవేళ టీచింగ్ కానీ క్రియేటివ్ కానీ లేకపోతే ఇవన్నీ కాదు ఇంకా నాకు వేరేది ఇష్టము అంటే అక్కడ అదర్ అయితే కొట్టండి. ఇక్కడ నేనైతే నా రోల్ అయితే పిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఆప్షన్ 1 అయితే చూస్ చేసుకుంటున్నాను. మీ ఆప్షన్ మీరు చూస్ చేసుకోండి. Office work with computers, software data and IT jobs అయితే చూస్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి మీకు తక్కువ శాలరీతో ఒక జాబ్ వస్తే మీరు తొందరగా ఆ జాబ్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు వాళ్ళు. ప్రజెంట్ బయట జాబ్ మార్కెట్ చాలా దారుణంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే జాబ్ కోసం అయితే ట్రై చేయండి మ్యాక్సిమము. కాకపోతే మనకు గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అందుకని చెప్పేసి 6 to 12 మంత్స్లో జాబ్ కనుక గ్రోత్ ఉంటే ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పండి. మీరు ఒక 6 మంత్స్ తక్కువ శాలరీ వచ్చినా పర్లేదు, దాని తర్వాత గ్రోత్ ఉండాలని చెప్పేసి నేనైతే సెకండ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి మీరు జాబ్ కంటే ముందు ట్రైనింగ్కి సెలెక్ట్ అయితే 2-3 నెలల తర్వాత ఫుల్ టైమ్కి కన్వర్ట్ అవుతారా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. నేనైతే ఖచ్చితంగా కన్వర్ట్ అవుతానని చెప్తాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకు జాబ్ కంటే ముందు ట్రైనింగే సెలెక్ట్ చేసుకుంటారు. ఆ 2 to 3 మంత్స్లో మనకి ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనకు ఫుల్ నాలెడ్జ్ అయితే వస్తుంది. దాని తర్వాత మనం అయితే ఫుల్ టైం కన్వర్ట్ అయిపోవచ్చు ఈజీగా. ఈ క్వశ్చన్కి కింద ఆప్షన్ మీరు కన్వర్ట్ అవుతారా లేదా అని చెప్పేసి అయితే అడుగుతారు. నేనైతే కన్వర్ట్ అవుతానైతే ఇచ్చాను. మీరు మీ ఇష్టం వచ్చిన ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నైన్త్ క్వశ్చన్ వచ్చేసి మీరు పాస్ట్ 3 మంత్స్గా ఎన్ని జాబ్ అప్లికేషన్స్ పెట్టారు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. అక్కడ 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. మీరు ఎన్ని జాబ్ అప్లికేషన్స్ పెట్టింటే అన్ని జాబ్ అప్లికేషన్స్కి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే 1 to 5 అని అయితే పెడుతున్నాను ఇక్కడ. ఇంకా 10th question వచ్చేసి మీరు లాస్ట్ 3 మంత్స్లో ఎప్పుడైనా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు వాళ్ళు. మీరు లాస్ట్ 3 మంత్స్లో ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యారో దాన్ని బట్టి అయితే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను అట్లీస్ట్ ఒకటన్నా అటెండ్ అయ్యాను అనమాట. ఒకవేళ మీరు చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యారనుకోండి చాలానే అని పెట్టండి, లేదా అస్సలు అటెండ్ అవ్వలేదంటే నో అని పెట్టేయండి. ఇంకా last and final 11th question వచ్చేసి ఒకవేళ ఈ ప్లాట్ఫామ్ త్రూ అయితే మీకు కాల్ వస్తే ఇంటర్వ్యూకి మీరు ఎంత సేపట్లో రెస్పాండ్ అవుతారు అని చెప్పేసి అయితే అడిగారు.
అండి.
నేనైతే విత్ ఇన్ 24 అవర్స్ అయితే అని పెట్టాను. ఇంకా 11th question last అనమాట. టోటల్ 11 క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఈ రీడ్ లైన్స్ అసెస్మెంట్ లో. మీరు ఒకసారి మీ ఆన్సర్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఆన్సర్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మీరు స్టార్టింగ్ లో చూసిన డాష్ బోర్డ్ లాగా అయితే వస్తారు. ఇక్కడ నాకు కొన్ని పెండింగ్ ఉన్నాయి కాబట్టి అవి కూడా ఫిల్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. పెండింగ్ the fill చేద్దామని లోపలికి వెళ్ళి చూస్తే ఆల్రెడీ నా ప్రొఫైల్ అయితే లాక్ అయిపోయింది. ఎందుకని చూస్తే 48 అవర్స్ కంటే ముందే మనము ఈ ప్రొఫైల్ అనేది ఫిల్ చేయాలని చెప్పాను కదా, కాకపోతే 48 అవర్స్ అయితే దాటిపోయింది. ప్రొఫైల్ లాక్ అయినంత మాత్రాన నేను ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేదని అయితే ఏం కాదు, మనం అయితే ఎగ్జామ్ అటెంప్ట్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ అనేది మనం పెండింగ్లోనే ఉంటాయి, మనం అవి తర్వాత అయినా ఫిల్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఎగ్జామ్ తర్వాతే ఫిల్అప్ చేసుకోవాలి మనం. ఇక్కడ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మన ప్రొఫైల్ అయితే లాక్ లోంచి అన్లాక్ అయిపోతుంది. ఈ ప్రొఫైల్ కంప్లీషన్ అనేది మనకు సచివాలయం దగ్గర వెళ్ళినా కూడా వాళ్ళు చేయిస్తారు. కాకపోతే చూసారు కదా ఇప్పుడే మనకి ఎంత టైం పట్టిందో, అక్కడ కూడా అంతే టైం పడుతుంది మనకి. ఒకవేళ టైం పట్టినా అక్కడే చేసుకుందామంటే ఒక్కొక్కసారి సర్వర్ రాదు. ఆ సర్వర్ రాకపోతే మీరు ఈ ప్రొఫైల్ కంప్లీషన్ అనేది జరగదు. సో మీరు అప్పుడు ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేయలేరు. ఈ ప్రొఫైల్ కంప్లీషన్ అనేది ఎగ్జామ్ కి ఖచ్చితంగా అయితే ఉండాలి. మనం పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకున్నాం కదా, ఆ పాస్వర్డ్ అయితే మనము ఎగ్జామ్ లోకి లాగిన్ అవుతాం కదా, అక్కడైతే ఎంటర్ చేయాలంట ఖచ్చితంగా. మీరైతే మీ ఎగ్జామ్ టైం కంటే హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళండి. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఖచ్చితంగా పాటియండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా ఖచ్చితంగా వాళ్ళని ముందే అడగండి. వన్స్ ఎగ్జామ్ స్టార్ట్ చేశారంటే మీ ఫేస్ అలాగే వాయిస్ మొత్తం అయితే రికార్డ్ అయిపోద్ది. మరి మీరు ఏ మాత్రం ఏమీ అడగలేరు వాళ్ళని.
మీరు ఈ వీడియో చివరి వరకు చూశారనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏమాత్రం చిన్న డౌట్ ఉన్న ఆ స్టెప్స్ ప్రాసెస్లో కింద కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. అలాగే నా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక ఫుల్ వీడియో చేయాలనుకుంటున్నాను, టోటల్గా నా ఎక్స్పీరియన్స్, అందులో వాళ్ళు ఏం అడిగారు, ఎలాంటి క్వశ్చన్లు అడుగుతున్నారు, కమ్యూనికేషన్లో ఏం అడిగారు అని చెప్పేసి ఒక లాంగ్ వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ మీ ముందరికి తీసుకొస్తూనే ఉంటాను. ఓకే, మనం ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుసుకుందాము. బాయ్.